Hi hello guys, welcome back to our channel Harinirihan twenty twenty three. అందరికీ గుడ్ ఈవినింగ్. ఏంటి గుడ్ మార్నింగ్ చెప్పేది గుడ్ ఈవినింగ్ చెప్తుంది అనుకున్నారా? సో ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఈవినింగే కదా, అందుకని చెప్పేసి గుడ్ ఈవినింగ్. సో ఈ రోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఏంటనేది మీరే చూస్తారు, ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు. సో మేమైతే స్ట్రీట్ షాపింగ్ వెళ్తున్నాం, చూద్దాం అక్కడ ఏమేమి తీసుకుంటాం, ఏం చేస్తా, ఎలా ఉంటది అన్ని మీకు చూపిస్తా, చూసేయండి. అండ్ అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్నట్లయితే please do like, share and subscribe to our channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ని గట్టిగా కొట్టండి.
సో మేమైతే స్ట్రీట్ షాపింగ్కి అదేనండి మార్కెట్కి అయితే బయలుదేరామన్నమాట. ఏంటి మార్కెట్ అనుకోవచ్చు మీరు, ఇదైతే శనివారం మార్కెట్ అండి. ఇక్కడ శనివారం శనివారం మార్కెట్ అయితే పెడతారు. ఇది ఎక్కడ అంటే భీవండిలో అనమాట. సో అక్కడికైతే మేము వెళ్తున్నాము. పాప బాబు అయితే నెమ్మదిగా మంచిగా మెట్లయితే దిగుతూ వచ్చారనమాట. సో బయటకు వచ్చిన తర్వాత మా వారైతే బైక్ తీస్తున్నారు, బైక్లో వెళ్దామని చెప్పి. షార్ట్ కట్లో వెళ్తే ఓ ఫైవ్ మినిట్స్లో అయితే రీచ్ అవుతాము. బైక్ మీద వెళ్ళినా అంతే, బట్ షార్ట్ కట్లో వెళ్తే ఏంటంటే బై వాక్ వెళ్ళాలన్నమాట. సో పిల్లలతో కుదరదు అని చెప్పేసి బైక్ మీద అయితే వెళ్తున్నాము. ఇక్కడ పిల్లలు అయితే అల్లరి చేస్తున్నారు. రిహాన్ గాడు అయితే ముందే నేనే ముందు ఎక్కుతా అని చెప్పేసి ఆయన ఎక్కించుకునే అంతసేపు కూడా ఆగట్లేదు. అండ్ కెమెరా చూసి బాయ్ అలాగే ఉమ్మ కూడా ఇస్తున్నాడు అనమాట. సో నన్ను కూడా ఎక్కమంటున్నాను, నేను అంటున్నాను నేను రాను అని చెప్తే ఏడుస్తున్నాడు అనమాట. సో ఇది శనివారం మార్కెట్ ఎంట్రన్స్ అనమాట. చూడండి, మేము వెళ్ళింది సిక్స్ పిఎంకి అనమాట. ఆ టైంకే ఆల్రెడీ చాలామంది మార్కెట్కి వెళ్ళి రిటర్న్ కూడా అవుతున్నారు. మీరు చూడొచ్చు, చూస్తూ ఉండండి ప్లీజ్. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకూడదు. స్కిప్ చేయకుండా చూడడానికి చాలా వరకు ట్రై చేయండి. వీడియో అయితే బాగుంటుంది. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, కాస్ట్ ఎలా ఉంటుంది అనేది అయితే ఖచ్చితంగా చెప్తాను. సో ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లోనే పాపడ్ అయితే అమ్ముతున్నారు. అలాగే ఒక పక్క దూద్ మిఠాయి, చెద్దర్లు, చెద్దర్లు అంటే నార్మల్ బెడ్షీట్స్, చె సోలాపూర్ చెద్దర్లు అంటారు కదా అవి. అండ్ అలాగే నెక్స్ట్ రైట్ సైడ్ వచ్చేసి బజ్జీలు, అదేమంటారు దాల్ బజ్జీ, గోల్ బజ్జీ, డోర్ మ్యాట్స్, ఒకవైపు ఏమో పానీపూరి, జీన్స్, షర్ట్స్, ఇవి వచ్చేసి కడి చక్కెర, బిస్కెట్స్ అవైతే అమ్ముతున్నారు. సో ఇదంతా మార్కెట్ లొకేషన్ అన్నమాట. ఇక్కడ చాలా పెద్ద ఖాళీ ప్లేస్ అయితే ఉంది. సో అక్కడ ఈ మార్కెట్ అయితే పెడుతున్నారు. ఇది కడి చక్కెర అనమాట. ఇక్కడ నైటీస్ అమ్ముతున్నారు. రేట్స్ అయితే పర్లేదండి, షాప్లో కంటే చాలా తక్కువగానే ఉంటాయి రేట్స్. ఇక్కడ వచ్చేసి మొత్తం చిన్నపిల్లల సెక్షన్ అనమాట. పెయిర్ అంటే ప్యాంట్ షర్ట్ కానీ ఫ్రాక్ స్కర్ట్ కానీ అలా కూడా ఉన్నాయి. అలాగే విడివిడిగా కూడా దొరుకుతాయి అన్నమాట. బట్ క్లాత్ అయినా మనీ అయినా చాలా రీజనబుల్ రీజనబుల్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి, మెరిసిపోస్తున్నాయి. ఇక్కడనేమో కర్టన్స్, అలాగే materials, fridge cover, saris. So saris ఎట్లా అంటే కొన్నిట్లో బ్లౌజ్ పీసెస్ అవైలబుల్గా ఉండవు, బట్ బాగుంటాయి. అండ్ కర్టన్స్, ఇవి వచ్చేసి చిన్నపిల్లల పాయింట్స్, టీ షర్ట్స్. మనం చెప్పాలంటే పుట్టిన పాప నుండి మన ముసలోళ్ళు అయ్యేంత వరకు ఇక్కడ ప్రతి ఒక్క డ్రెస్ డ్రెస్సెస్ కానీ క్లాతింగ్ సెక్షన్ మొత్తం ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో పిచ్చి జనం అయితే ఉంటారండి, చాలా జనం ఉంటారు. బట్ ఈరోజు ఏంటో మా లక్కో ఏంటో తెలియదు కానీ చాలా వరకు తక్కువగా ఉన్నారు జనం. చూడండి టీ షర్ట్స్ ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో ఈ షార్ట్ అయితే అడిగాం, బట్ ఇది ఒక్కటి మాత్రం నాకు చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఒక్క షార్ట్కి సిక్స్టీ రూపీస్ చెప్పాడు. ఇక్కడైతే స్టీల్ సామాన్లు, ప్లాస్టిక్ సామాన్లు, ఎలక్ట్రిక్ సామాన్లు, mobile pouches, neck pieces, necklaces, chains, నల్ల పూసల గొలుసులు ప్రతి ఒక్కటి ఇక్కడైతే దొరుకుతుందన్నమాట. డ్రెస్సెస్ అయితే అస్సలు చెప్పక్కర్లేదు, పిచ్చి డ్రెస్సెస్ అయితే ఉంటాయి. అండ్ మోడల్స్ కూడా చాలా వరకు చాలా అంటే చాలా బాగుంటాయి. రేట్ కూడా చాలా తక్కువ అండి. ఇవన్నీ వచ్చేసి మన కిచెన్ ఐటమ్స్. ఇవి వచ్చేసి చూడండి నల్ల పూసలు, ఇయర్ రింగ్స్, హెయిర్ బ్యాండ్స్ చాలా రకాలుగా అయితే ఉన్నాయి. నాకు వీలైనంత వరకు నేనైతే షూట్ చేశాను. సో చూడండి చిన్న నుంచి పెద్ద దాకా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుంది. లేస్, క్లా క్లాత్స్ చూడండి, టీ షర్ట్స్ అంతా బాగున్నాయి. T shirts maximum one fifty నుంచి స్టార్ట్ అవుతాయి. బట్ సైజెస్ అయినా ఏదైనా మళ్ళీ నెక్స్ట్ వీక్ మనం ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటారు, ఎక్స్చేంజ్ ఇస్తారనమాట. సో ఇవైతే టవల్స్, బెడ్షీట్స్, ఇంకా ఇవి డ్రెస్ మెటీరియల్స్, అవన్నీ క్లాత్స్ అయితే ఎక్కువగా దొరుకుతాయి. సో ఫ్రాక్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ రెడీమేడ్ బ్లౌజెస్ అన్నమాట అండ్ నైటీస్. ఇక్కడ మొత్తం జ్యువెలరీ సెక్షన్ అయితే ఉంది చూడండి, చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి. ఇవన్నీ వచ్చేసి చిన్నపిల్లల డ్రెస్సెస్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ బ్యూటీ ప్రోడక్ట్స్ అండి. సింధూర్ కావచ్చు, లిప్స్టిక్, ఫేస్ వాష్, ఐలైనర్, ఐబ్రో పెన్సిల్, ఇలా చాలా రకాలు ఉన్నాయి. నేను అవన్నీ యూజ్ చేయను కాబట్టి నాకు అవి నేమ్స్ కూడా సరిగ్గా అయితే తెలియదు అనమాట. సో ఇక్కడ వచ్చేసి చూడండి ప్యాంట్స్ అండ్ టీ షర్ట్స్ అనమాట. చాలా బాగున్నాయండి. రేట్స్ కూడా చాలా రీజనబుల్. ఇవన్నీ స్కార్ఫ్స్ అనమాట. సో ఇవన్నీ వచ్చేసి అయితే పిల్లలకు సంబంధించిన డ్రెస్సెస్ అండ్ పెద్దవాళ్ళకు కూడా. ఇంకా ఏంటంటే ఎవరైనా అంటే కొంతమంది సామాన్లకు ఏది ఉండవు కదా మన ఇంట్లో, ఇవన్నీ నైటీస్ అండి, స్కార్ఫ్స్, నైటీస్. ఇవైతే డ్రెస్సెస్ చూడండి ఎంత బాగున్నాయి, నెక్స్ట్ లెవెల్ అండి. నాకు చాలా బాగా నచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఎంబ్రాయిడరీ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి అని చెమ్కి చెమ్కి చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అన్నీ కూడా. అండ్ బ్యాగ్స్ ఇక్కడ వచ్చేసి ఒక్కో టాప్ వన్ ఫిఫ్టీ అండి. వన్ ఫిఫ్టీకే మీరు ఏ సైజ్ అన్నా తీసుకోండి, వన్ ఫిఫ్టీ రూపీస్కి ఒక టాప్ అన్నమాట. అండ్ కాటన్ క్లాత్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, ప్యాటర్న్స్ చూడండి. సో ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ మోడల్ చాలా టీషర్ట్స్ అయితే వచ్చాయి. వీటన్నిటికీ కూడా జాకెట్ మోడల్ మోడల్ అయితే ఉంది, అంటే అది నాట్ చేసుకోవాలన్నమాట. సో అలా అయితే టీషర్ట్స్ ప్యాంట్స్ చాలా ఉన్నాయి. అండ్ మేము పాపకి బాబుకి అయితే కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాము. అవి ఏంటి, ప్రైస్ ఎంత పడింది, రీజనబులా కాదా, క్లాత్ ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను కంటిన్యూ చేస్తానండి. Because ఈ వీడియో అయితే లెంత్ అయిపోతుంది, అందుకని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ చేయాలనుకుంటున్నా. సో నెక్స్ట్ ఇవన్నీ చాలా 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 ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో మ్యాక్సిమం చాలా రీజనబుల్ రీజనబుల్ ప్రైజెస్ అండి. మన కిచెన్ నుంచి మొత్తం మన ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్క సామాగ్రి, ప్రతి ఒక్క వస్తువు, అంటే కొత్త కాపురానికి సరిపడా వస్తువులన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. చాయ్ జాలిగంటే అంటాం కదా, చాయ్ వడగట్టే జాలి నుంచి మనం వంట చేసుకునే బగోళ్ళు, అవన్నీ ప్రతి ఒక్క పాత్రలు మొత్తం చెప్పాను కదా, కాపురానికి సరిపడా ప్రతి ఒక్క వస్తువు అయితే ఇక్కడ దొరుకుతుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే దొరుకుతుంది అన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే మనం ఏది లేకుండా వచ్చినా ఇక్కడ అన్నీ తీసుకోవచ్చు. సో అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత మేమైతే పానీపూరి తీసుకొచ్చుకున్నాం ఇంటికి. సో అలా పానీపూరి తింటూ ఎంజాయ్ చేసేస్తున్నాం. సో ఇదండి ఇవాళ మన వ్లాగ్ అయితే. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మన వీడియోని స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్. పానీపూరి అయితే చాలా టేస్టీగా ఉంది. మా పాపకి నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. సో చూడండి ఎంత బాగుందో.
అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే ఏమేం డ్రెస్సెస్ తీసుకున్నానో, వాటి కాస్ట్ ఎంత అనేది అయితే మీకు తప్పకుండా చెప్తాను. Bye bye friends.